యాక్చువల్లీ నాకు యాక్టింగ్ ఇష్టం. సో యాక్టింగ్లోకి డైరెక్ట్గా వెళ్ళాలంటే చాలా కష్టం. So modelling is the best opportunity. ఈ స్టేజ్ తీసుకుంటే దాంట్లోకి ఈజీగా వెళ్ళిపోవచ్చు. So I thought this.
నిజంగా సెవెంత్ స్టాండర్డ్ అయినారా నువ్వు? ఏమైనా ప్లస్ టూ డిగ్రీ?
లేదు.
ఏ పర్లేదు చెప్పు, పర్లేదు.
లేదు.
కొంపతీసి కోవిడ్ కోవిడ్ కిడ్ కాదు కదా?
Covid kid.
Covid కిడ్డేనా? అక్కడ నుంచి ఏమైనా టెన్త్ టెన్త్ క్లాస్ లేదు కదా, సెవెంత్ స్టాండర్డే కదా?
కోవిడ్ లేదు, సెవెంతే.
సూపర్. సో యాక్టింగ్ అంటే ఎందుకు ఇష్టం నీకు?
ఏమో నాకు యాక్చువల్లీ యాక్టింగ్ అంటే ఇష్టం. ఎందుకంటే వాళ్ళు వేసుకునే డ్రెస్సెస్, వాళ్ళ వాళ్ళ వే ఆఫ్ ఎక్స్ప్రెషన్స్ నాకు ఇష్టం. లైక్ వాళ్ళు ఎలా ఇస్తున్నారో అది చూసుకుంటాను. లైక్ నేను నాకు వెండి తెర మీద నేను నేను చూసుకోవాలి అంతే.
వెండి తెర ఏదో ఒకసారి చూపించు. వెండి తెర, సిల్వర్ సిల్వర్ తెర ఏదమ్మా చూపెట్టు.
సిల్వర్ తెర.
ఆ.
లైక్ పెద్ద స్క్రీన్ మీద అందరూ క్లాప్స్ కొట్టాలి నాకు.
ఆ.